ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కుట్రలకి కుతంత్రాలకి వైసీపీ నాయకులు కార్యకర్తలే కాకుండా, సామాన్య ప్రజానీకమే కాకుండా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా బలైపోతున్నారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ నడిపిస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగంలో వైసీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని, సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టే క్రమంలో ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా గవర్నమెంట్ చెప్పినట్లు వాళ్ళ వాళ్ళ చెప్పు చేతుల్లో నడుస్తున్నారు. ఇది ముమ్మాటికి ప్రజాస్వామ్యానికి ఏమాత్రం మంచిది కాదు. నిన్నటికి నిన్న పులివెందుల ఉప ఎన్నికల రీపోలింగ్ సమక్షంలో సాక్షాత్తు అక్కడ కలెక్టర్ ఉండగానే, కలెక్టర్ సమక్షంలోనే మంత్రులు కానీ, అక్కడ టీడీపీ లీడర్లు కానీ, కార్యకర్తలు కానీ అడ్డగోలుగా రిగ్గింగ్ చేసుకుంటున్నారంటే ఇంతకు మించిన అప్రజాస్వామికం ఎక్కడైనా ఉంటుందా? ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఈ చంద్రబాబు నాయుడు కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇలాంటి నీచ నికృష్ట రాజకీయాలకు తెరలేపి దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించి ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ యొక్క బ్రాండ్ని దెబ్బతీస్తున్న worst cheap politician Chandrababu Naidu.